Hello friends, welcome back to our channel. మీ దగ్గర ఉన్న పాత నాణెం మిమ్మల్ని లక్షాధికారి చేస్తుందని ఇటీవల తరచుగా చాలా వార్తలు వింటున్నాం. దీనివల్ల మీరు ఇంట్లో ఉన్న పాత నాణాలు, నోట్లను వెతికే పనిలో పడ్డారేమో కదా. అంతే కదా, ఎవరైనా అదే చేస్తాం. కొన్నిసార్లు వాటి విలువ మీ అంచనాల కంటే చాలా ఎక్కువగా కూడా ఉండొచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వీడియో స్టార్ట్ చేద్దాం. అంతకంటే ముందు మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ను ప్రెస్ చేయండి. అసలు మన దగ్గర ఎలాంటి కాయిన్స్, నోట్స్ ఉండాలి, వాటి విలువ ఎంత ఉంటుంది అనే వివరాలు ఇప్పుడు చూద్దాం. పాత పది రూపాయల నోట్లపై ఫ్యాన్సీ సీరియల్ నెంబర్స్ ఉండి మన్మోహన్ సింగ్ సంతకం ఉన్న నోటు ధర లక్ష రూపాయలు. రూపాయి నోటుపై భారతీయ సర్కార్ అని ఉండి వన్ రూపీ అని పదిహేను భాషల్లో రాసి ఉంటుంది. ఓడబొమ్మ ఉన్న నోటు ధర మూడు లక్షల ముప్పై వేలు. రెండు రూపాయల టైగర్ నోటుపై భారతీయ రిజర్వ్ బ్యాంక్ అని ఉండి టూ రూపీ అని పదిహేను భాషల్లో రాసి ఉంటుంది. టైగర్ బొమ్మ ఉన్న నోటు ధర ఆరు లక్షల నలభై వేలు. ఐదు రూపాయల నోటుపై భారతీయ రిజర్వ్ బ్యాంక్ అని ఉండి ఫైవ్ రూపీ అని పదిహేను భాషల్లో రాసి ఉంటుంది. వెనుక వైపు ట్రాక్టర్ ఉన్న నోటు ధర ఐదు లక్షలు. పది రూపాయల నోటుపై ఆర్బీఐ అని ఉండి టెన్ రూపీ అని పదిహేను భాషల్లో రాసి ఉంటుంది. ఓడబొమ్మ ఉన్న నోటు ధర నలభై ఐదు వేలు. పాత ఐదు రూపాయల ట్రాక్టర్ బొమ్మ ఉన్నది ఉంటే దానిపై ఉన్న సీరియల్ నెంబర్స్ అనేవి ఫ్యాన్సీ నెంబర్ అంటే triple zero, triple seven, triple nine, triple త్రీతో ఉన్న నోటుకు ఏడు లక్షల ముప్పై ఐదు వేలు. పాత రెండు రూపాయల నోటుపై Reserve Bank of India serial నెంబర్స్లో star mint mark ఉన్న దాని ధర లక్ష. పాత ఐదు రూపాయల ట్రాక్టర్ రేర్ నోట్పై serial numbers seven eight six ఉంటే దాని వెల లక్ష ఐదు లక్షల వరకు ఉంటుంది. పాత పది రూపాయల నోటుపై బిఎన్ అదార్కర్ సంతకం ఉన్న దాని ధర మూడు లక్షలు. పాత ఇరవై రూపాయల నోటుపై ఎస్జే జగన్నాథన్ సంతకం ఉండి అటువంటి నోటు మీ దగ్గర ఉంటే డెబ్బై ఐదు వేలు. కొత్త రెండు వందల నోటుపై seven eight six seven eight six serial numbers ఉన్న దాని వెల ఎనిమిది లక్షలు. రూపాయి నోటుపై భారతీయ సర్కార్ అని ఉండి వన్ రూపీ అని పదిహేను భాషల్లో రాసి ఉంటుంది. ఓడబొమ్మ ఉన్న నోటు ధర మూడు లక్షల ఎనభై వేలు. నాణాన్ని ముద్రించిన సంవత్సరం, దానికి ఇప్పుడు ఉన్న విలువ అన్నింటినీ లెక్కలోకి తీసుకుని ధరను నిర్ణయిస్తాయి కొన్ని సంస్థలు. మనకు ఓకే అనుకుంటే అమ్ముకోవచ్చు, లేదంటే లేదు. ఒకవేళ మీరు అమ్మాలనుకుంటే వీడియో కింద ఇచ్చిన డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న లింక్ పై క్లిక్ చేస్తే మీకు ఒక వెబ్సైట్ ఓపెన్ అయ్యి అందులో నెంబర్ డిస్ప్లే అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.